హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే recipe kakarakaya masala అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. ఒక కాలు కిలో కాకరకాయలు తీసుకున్నానండి నేను. అది పై తాట తీసి మధ్యలో కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. అది ఇప్పుడు చూపిస్తున్నానండి. ముందుగా కాకరకాయ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. కాలు కిలో తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు స్పూన్లకి ఉప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నానండి కాకరకాయలు. నేను ఈ కాకరకాయకి కాకరకాయ మసాలాకి నేను మసాలా రెడీ చేసుకునే లోపల ఈ ఉప్పులో బాగా ఊరుతాయండి ఇది. ఇప్పుడు రెండు పీసులు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఇది మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నా. వెల్లుల్లి రెబ్బలండి, ఈ మాత్రం చాలు. ఇప్పుడు ఇది దీంట్లో వేసుకున్నా. మూడు చెక్క పులుకులండి చిన్న చిన్నవి, అది వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మిక్సీ చేసుకుందాం. ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ కడాయి వేడెక్కే లోపల ఈ కాకరకాయ ఉప్పులో ఊరబెట్టినాను కదండి, ఒక్కొక్కటి పిండి పక్కన పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిందండి. ఈ కాకరకాయకి కాకరకాయ మసాలాకి తగినంత నూనె పోసుకుందామండి. ఈ kakarakaya masala నెలకు ఒక సూరి షుగర్ పేషెంట్లు ఈ మాదిరిగా నేను చేసే విధంగా తయారు చేసుకొని తింటే షుగరు చాలా తక్కువ అవుతుందండి. తిన్న వాళ్ళు కూడా ఈ విధంగా తయారు చేసుకుంటే తినాలనిపిస్తుందండి. ఆ విధంగా రెడీ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ కాకరకాయ కట్ చేయకుండా ఒక్కొక్కటిగా అట్నే వేసుకుంటున్నానండి. ఈ కాకరకాయ ఇలా ఒక ఇరవై నిమిషాలు నూనెలోనే ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత నెక్స్ట్ ఏమేమి చేయాలనో తర్వాత చూద్దామండి. ఇలా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే ఒకే పక్క కాలకూడదు కదండి. అన్ని పక్కల తిప్పుకుంటూ ఉంటే ఇది కాయ మొత్తం అన్ని పక్కల బాగా వేగాలండి. ఈ కాకరకాయలు ఇలా తిప్పుకుంటూ మార్చుకుంటూ ఉండాలండి. ఇప్పుడే అప్పుడే ఇవి బాగా వేగుతాయండి, అన్ని పక్కల వేగాలండి. ఒక స్పూను ఉప్పు ఈ కాకరకాయల మీద చల్లినానండి. ఎందుకంటే ఈ ఉప్పు పడితే కాకరకాయ ఆ మసాలా పట్టేదానికి ఈ ఉప్పుకి బాగుంటుందండి రుచి. అంచేత ఇలా ఏవి సగం వేగిన తర్వాత ఉప్పు ఒక స్పూన్ ఉప్పు ఈ కాకరకాయ మీద చల్లాలండి. చూసారండి, ఒక్కొక్క కాకరకాయ కలర్ మారుతూనే ఉంది.
చూసారండి, ఈ కాకరకాయలు అన్నీ ఇదే విధంగా కాలాలండి. ఇది కొద్దిసేపు ఇలా కాలనిచ్చి తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా కాలితే ఆ మసాలా ఏంపేదానికి kakarakaya masala సూపర్గా ఉంటుందండి. చూసారండి, అది అన్నీ ఇదే విధంగా కాలాలండి. మీరు ఇలా కాల్చుకొని నూనెలో కాకరకాయ మసాలాకి ఇప్పుడు రెడీ చేయబోతున్నానండి. ఇది తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. బాగా కాలిపోయింది అన్ని పక్కల. ఇప్పుడు ఇదో నూనెలో కొద్దిగా నూనె యాడ్ చేస్తున్నానండి. రెండు స్పూన్లు కావాలండి. ఉల్లిగడ్డలు మీడియం సైజ్ అండి, ఒకటే ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకుంటున్నాను. ఈ ఉల్లిగడ్డలు దోరలుగా వేగాలండి. ఇది కలర్ మారిన తర్వాత నెక్స్ట్ ఏమేమి వేయాలో చెప్తాను. చూసారండి, ఈ ఉల్లిగడ్డలు కలర్ మారింది. ఇప్పుడు మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజు రెండు టమాటాలండి, అది వేసేసుకుంటుంటా. ఇప్పుడు నేనైతే పండు టమాటా తీసుకున్నానండి. పండు టమాటానైతేనే ఈ కాకరకాయ మసాలాకి బాగుంటుందండి.
ఈ టమోటా బాగా మెత్తంగా ఉడికిపోవాలండి. అప్పుడు తర్వాత ఈ కారం, ఉప్పు, మసాలా అన్నీ యాడ్ చేసి ఈ కాకరకాయ వేసేసుకుందామండి. చూసారండి, టమోటా ఈ విధంగా వేగిపోయింది బాగా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయిందండి, బాగా వేగింది. ఇప్పుడు ఈ కాకరకాయ ముందుగానే నూనెలో వేంపి పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ముందు ఒక స్పూన్ వేసుకొని ఉన్నానండి కాకరకాయలు వేసుకునేటప్పుడు. ఇప్పుడు రెండు స్పూన్లు వేసినాను. పసుపు ఒక స్పూను, కారం రెండు స్పూన్లండి. కారం ఎక్కువ తినేవాళ్ళు మూడు స్పూన్లుగా వేసుకోవచ్చు, కారం తక్కువగా తినేవాళ్ళు రెండు స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే ఇంకొక స్పూన్ యాడ్ చేస్తున్నానండి. చూసారండి, ఈ కాకరకాయలు ఒక్కోటిగా ఎట్టోనియో తునిగిపోలేదు, ఏమి చెదిరిపోలేదండి. ఇప్పుడు ముందుగానే తయారు చేసి పెట్టుకున్నానండి ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలేసి ఇప్పుడు ఈ మసాలా వేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు యాడ్ చేద్దామండి, ఎందుకంటే ఈ మసాలా ఈ కాకరకాయకి పట్టద్దండి. అప్పుడే చేదు అనేది ఉండదు, చిన్నపిల్లకాయలు కూడా తినాలనిపిస్తుంది. రెండు నిమిషాలు అట్టా సిమ్లోనే బాగా ఉడకబెట్టాలండి. ఈ మసాలాకి ఈ కాకరకాయకి సెట్ అవ్వాలి. అప్పుడే కాకరకాయ మసాలా సూపర్గా రెడీ అవుతుందండి మనకి.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు అంటుకునే ఛాన్స్ ఉంది. అంతేనండి, మన kakarakaya masala రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటానండి. చూసారండి, కాకరకాయ ఈ విధంగా రెడీ అయిపోయిందండి. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నా. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.